అలాగే అజయ్ చైతన్య, చైతన్య ఓకే, మీరు రండి, ముందు రండి. అలాగే వీరి వీరి మరదలుగా మీరు మీ గర్ల్ ఫ్రెండ్స్ అంటారా? ఓకే. అంటే కథ ఏంటంటే, నాకు అమ్మాయిలంటే ఇష్టం ఉండదు, కానీ వీళ్ళకి వీళ్ళు ఆల్రెడీ ప్రేమలో ఉంటారు. వీళ్ళు వీళ్ళందరూ కలిపి కాటమరాయిని ఎలా ప్రేమలో ముంచేస్తారన్నది సినిమా కథ. సో వీళ్ళ సినిమాలు వీళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ పాత్రధారులకి నాకు అందరి పేర్లు గుర్తులేదు, క్షమించాలి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సినిమాలో నటించిన నటీమణులందరికీ, అలాగే ఫైట్ మాస్టర్ రామ్ లక్ష్మణ్ గారికి, ఎడిటర్ గౌతమ్ రాజ్ గారికి, అలాగే ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మకడలి గారికి, మిగతా టెక్నీషియన్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆలి నా చేతిలో శక్తి ఉందని నమ్ముతారా? నా వేలుకి నా వేలులో శక్తి ఉంది నమ్ముతారా? నేను నేను కదిలించకుండా డ్యాన్స్ చేయగలను తెలుసా? తాకుండా డ్యాన్స్ చేస్తాను అంటారు. దయచేసి నా వేళలో చాలా శక్తి ఉంది, దగ్గరికి వస్తే ఇలా డ్యాన్స్ చేస్తాను. జై హింద్, గుడ్ నైట్.